పూర్వకాలంలో అంధకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాల వాసులను ముప్పతిప్పలు పెట్టేవాడు. అప్పుడు లోక సంరక్షణార్థం పరమేశ్వరుడు ఆ రాక్షసునితో యుద్ధం చేశాడు. ఆ సమయంలో శివుని లలాటం నుండి రాలిన ఒక చెమట బిందువు భూమిపై పడి దాని నుండి భయంకరమైన కరాల వదనంతో ఒక గొప్ప భూతం ఉద్భవించి క్రమక్రమంగా భూమి ఆకాశాలను ఆవరించసాగింది. ఆ మహాభూతాన్ని చూసిన ఇంద్రాది దేవతలు భయభ్రాంతులయ్యారు. బ్రహ్మదేవునిని శరణు వేరారు. సమస్త భూతములను సంభవించేవాడు సర్వలోక పితామహుడు అయిన బ్రహ్మ దేవతలను ఊరడించి ఆ భూతమును అధోముఖంగా భూమేందు పడవేసే విధానం చెప్పాడు. బ్రహ్మదేవుని ఆనతి ప్రకారం దేవతలందరూ ఏకమై ఆ భూతమును పట్టి అధోముఖంగా కిందకు పడేశారు. ఆ భూతం భూమిపై ఈశాన్య కోణమున శిరస్సు, నైరుతి కోణమున పాదములు, వాయువ్య ఆగ్నేయ కోణములందు బాహువులు ఉండునట్లు అధోముఖంగా భూమిపై పడింది. అది తిరిగి లేవకుండా దేవతలు దానిపై కూర్చున్నారు. ఇంతమంది దేవతల తేజస్సముదాయంతో దేదీప్యమానంగా వెలుగొందుతున్న ఆ భూతాకార అద్భుతాన్ని తిలకించిన బ్రహ్మదేవుడు దాన్నే వాస్తు పురుషుడుగా సృష్టిగావించాడు. భాద్రపద బహుళ తదియ మంగళవారం కృత్తికా నక్షత్రంలో వాస్తు పురుషుడు జన్మించాడు. ఏ అపకారం చేయని నాపై అధిష్ఠించి ఈ దేవతలు పీడించుచున్నారు. వారి నుండి నన్ను కాపాడమని వాస్తుపురుషుడు బ్రహ్మదేవుని వేడుకొన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సంతోషించి, వాస్తుపురుష, గృహములు నిర్మించినప్పుడు త్రివిధమైన గృహ ప్రవేశ సమయములందు గ్రామ, నగర, పట్టణ, దేవాలయ, జలాశయ, ఉద్యానవన నిర్మాణములందు ముందుగా నిన్నే పూజిస్తారు. అలా పూజించిన వారికి దరిద్రముతో పాటు అడుగడుగున విఘ్నములు, చివరకు మృత్యువు కూడా సంభవించునని వాస్తు పురుషునికి వరమిచ్చాడు. అంతేగాక వాస్తు పురుషునిపై అష్టదిక్కులలో ఉన్న దేవతలు తృప్తి పొందు విధంగా ఆయా స్థలాలలో నివసించే దేవతలు వారి వారి నిధులు నిర్వహించుట వలన గృహస్థులు సర్వసుఖములు సత్ఫలితాలు కలుగునట్లు ఆశీర్వదించాడు. బ్రహ్మదేవుని ఆశీస్సుల ప్రకారం ఈశాన్యమున ఈశ్వరుడు, ఆగ్నేయమున అగ్ని, నైరుతిన విముతి, వాయువున వాయువు, తూర్పున ఆదిత్యుడు, దక్షిణమున యముడు, పశ్చిమన వరుణుడు, ఉత్తరమున కుబేరుడు, అష్టదిక్కులలో అధిష్ఠించిన ఈ దేవతలు తృప్తి చెందే విధంగా నిర్మాణ క్రమం ఉంటే ఆ గృహంలో నివసించే వాళ్ళు సర్వ సుఖ సంపాదనను పొందుతారు. ఈశాన్యంలో పూజలు, పవిత్ర కార్యములు, ఆగ్నేయమునందు అగ్నికి సంబంధించిన వంట వార్పు, నైరుతిన ఆయుధ సామగ్రి, వాయువున స్వతంత్రాభిలాష చిహ్నములు, తూర్పున సూర్యునికి ప్రీతికరమైన పనులు, యమస్థానమైన దక్షిణమున శిరస్సు ఉంచి నిద్రించుట, కుబేరస్థానమైన ఉత్తరాన్ని దర్శిస్తూ మేలుకొనుట, వరుణస్థానమైన పశ్చిమాన పాడి పశువులను పెంచుట మొదలైన విధులు ఆయా దిక్కుల్లో ఉన్న దేవతలను తృప్తి కలిగిస్తాయి. ఈ సారాంశాన్ని వాస్తుశాస్త్ర నియమాలు మనకు వెల్లడిస్తున్నాయి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.